ఒక వార్త చూపిస్తా. అజారుద్దీన్ ఓ నేరస్తుడు, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎట్లా నామినేషన్ చేస్తారు, మంత్రి పదవి ఎట్లిస్తారు? కిషన్ రెడ్డి. అజారుద్దీన్ ఓ నేరస్తుడు కాబట్టి మంత్రి పదవి ఇవ్వద్దు అనేటువంటిది కిషన్ రెడ్డి అంటుండు. ఈ విషయంలో కిషన్ రెడ్డితో నేను 100కు 100% ఏకీభవిస్తా. నేరస్తులు ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దు, నేరస్తులు ఎవరు కూడా ఎమ్మెల్యేగా మంత్రి ఎంపీగా పోటీ చేయొద్దు. ఈ నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికలలో పాల్గొనొద్దు, వాళ్ళకు మంత్రి కేంద్ర మంత్రులైనా రాష్ట్ర మంత్రులైనా ఇవ్వద్దు. దీంతో నేను 100కు 100% ఏకీభవిస్తున్నా. ఈ ఇచ్చినటువంటి ఎవరు మన కిషన్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్తో ఆయన కట్టుబడి ఉంటాడా? కిషన్ రెడ్డి స్టేట్మెంట్తో కట్టుబడి ఉంటాడా ఒక్కసారి? ఓకే. మరి ఈ అజారుద్దీన్ నేరస్తుడు కాబట్టి రాష్ట్ర మంత్రిగా అనర్హుడు అనుకుందాం. మరి మీ బీఆర్ఎస్ లెక్కేంది, మీ బీజేపీ లెక్కేంది ఒకసారి చూద్దాం. మీ బీజేపీలో మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు అనర్హులు ఉన్నారు, ఎంతమంది లెక్క ఒక్కసారి మీకు చూపిస్తా. కేంద్ర మంత్రివర్గం మొత్తం 72 మంది, 72 మంది. దీంట్లో 30 మంది క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారు, కేబినెట్. 5 మంది స్వతంత్ర ఇండిపెండెంట్. నెక్స్ట్ 36 మంది సహాయ మంత్రులు. మొత్తం 72 మంది మంత్రులు. ఈ 72 మంది మంత్రులలో 34%, 47%, 47% అంటే 34 మంది వస్తారు. 34 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇక్కడ 20 మందికి పైగా, ఈ 34లో 20 మందికి పైగా సీరియస్ క్రిమినల్ కేసులు, సీరియస్ క్రిమినల్ కేసులు అంటే ఎగ్జాంపుల్ హత్య, కిడ్నాప్, మహిళలపై లైంగిక దాడులు, ఇట్లా ఉన్నాయి. ఇది నేను ఇచ్చింది కాదు, ఏడిఆర్ నివేదిక ఇచ్చింది. ఏడిఆర్ నివేదిక చెప్తుంది ఇది, నేను నువ్వు దొంగ ముచ్చట్లు కాదు, ఇది ఏడిఆర్ నివేదిక చెప్తుంది. మరి ఒక్క అజారుద్దీన్ ఓ నేరస్తుడు కాబట్టి ఆయనకు మంత్రి పదవి, రాష్ట్రంలో మంత్రి పదవి ఇవ్వద్దు అనుకుంటే ఇవ్వద్దు, 100% కిషన్ రెడ్డి మాటలతో ఏకీభవిస్తున్నా. మరి కేంద్ర మంత్రివర్గంలో 72 మంది మొత్తం ఉంటే 34 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. దాంట్లో వెరీ సీరియస్ కేసులు 20 మందికి పైగా ఉన్నాయట. మరి ఆ 20 మందిని, 34 మందిని మొత్తం క్రిమినల్ కేసులు ఉన్నటువంటి 34 మంది వాళ్ళు హత్య కేసులలో ఉన్నారు, కిడ్నాప్ కేసులలో ఉన్నారు, మహిళల మీద లైంగిక దాడుల కేసులో ఉన్నారు. మరి ఆ 34 మందిని కేంద్ర మంత్రివర్గంలో ఎందుకు పెట్టుకున్నావు అనేది మేము అడుగుతున్నాం. కేంద్ర మంత్రివర్గంలో ఫస్ట్ ఆ 34 మందిని తీసేసిన తర్వాత ఈ మాట అనాలి కిషన్ రెడ్డి. అంటే అజారుద్దీన్ మీద హత్య కేసు లేదు, సీరియస్ కేసులు లేవు, కిడ్నాప్ కేసు లేదు, లైంగిక దాడి కేసు లేదు. ఏదో ఉంటే చిన్న చిన్న పిట్టి కేసులు అవో ఇవో ఉండొచ్చు. మన చిన్న చిన్న కేసులు ఉన్నటువంటి వాడు అనర్హుడు అయినప్పుడు, ఈ పెద్ద సీరియస్ కేసులు ఉన్నప్పుడు ఆ కేంద్ర మంత్రులు అనర్హులా కాదా కిషన్ రెడ్డి తేల్చుకోవాలి. మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంకొక కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉన్నాడు, ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి. మరి ఆయనను కూడా, బండి సంజయ్ను కూడా కేంద్ర మంత్రి పదవి నుంచి తీసేయాలి. పేపర్ లీకేజ్ కేసులో ఉన్నాడు, ఉత్త కేసు కాదు అది. పేపర్ లీకేజ్ కేసులో ఉన్నటువంటి బండి సంజయ్ని కూడా కేంద్ర మంత్రి వర్గం నుండి తీసేయాలి, దొబ్బేయాలి ఆయనను. మరి దానికి సిద్ధమా కిషన్ రెడ్డి? ఉండదు. ఎందుకు? తను చేస్తే సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఈయన పార్టీ కాబట్టి వాళ్ళు చేసే సంసారం, బయట పార్టీ అజారుద్దీన్ కాబట్టి అది వ్యభిచారం. అయితే కిషన్ రెడ్డి మరి కేంద్ర మంత్రి ఎట్లా ఇచ్చిర్రో అర్థం కాదు, ఆయన ఎట్లా కేంద్ర మంత్రి అయిండో, ఆయనకి ఇంకా కేంద్ర మంత్రి ఎందుకు ఇస్తుర్రో ఏం అర్థం కానటువంటి పరిస్థితి. మంచి మంచి ఎంపీలు ఉన్నారు, ఈటల రాజేందర్ ఉన్నాడు, డికే అరుణ ఉంది, ధర్మపురి అరవింద్ ఉండు, అంతో ఇంతో మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఉన్నాడు, కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు. ఇట్లా మంచి మంచి ఎంపీలు ఉండంగా కూడా ఈ కిషన్ రెడ్డికి ఇచ్చిర్రు, బండి సంజయ్కి ఇచ్చిర్రు. ఇద్దరికి సబ్జెక్ట్ లేదు. ఒక ఆయన కేంద్ర సహాయ మంత్రి ఏమో బండి సంజయ్, కేంద్ర అసహాయ మంత్రి ఏమో కిషన్ రెడ్డి. ఈ ఇద్దరితోటి తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. ఈయన సబ్జెక్ట్ తప్పి మాట్లాడతాడు, అసలు ఆయన సబ్జెక్టే ఉండదు. ఆయన నోట్లోకి వెళ్ళి మాట మతం తప్ప ఇంకొకటి రాదు, పంచాయతీలు పెట్టడమే. ఇట్లా అంటే ఇలా కేసులేమో కేసులు కావట. ఈ 34 మంది కేంద్ర మంత్రులు, ఈ రాష్ట్రము ఎమ్మెల్యేలో సర్పంచ్లో జెడ్పీటీసీలో కాదు, కేంద్ర మంత్రుల మీదనే కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు. కేసులున్న వేరే పార్టీల వాళ్ళు ఈ పార్టీలకు వస్తే పునీతులు అవుతారు. గంగాలో మునిగితే పాపాలు ఎట్లా పోతాయో బీజేపీలోకి చేరాలన్నట్టు. చేరకపోతే సిబిఐలు, ఏసీబీ దాడులు, ఈడీ దాడులు ఇవన్నీ కూడా చేపిస్తుంటారు అన్నట్టు. ఇగో ఇది బీజేపీ భాగోతం, కిషన్ రెడ్డి భాగోతం.